అక్క తమ్ముడు. హాయ్ తమ్ముడు. అక్క తమ్ముడు. సుమక్క తమ్ముడు Sumanth. Welcome to our live. Shri Shri మాత్రే నమః. Thank you so much తమ్ముడు. Welcome to our live. Good evening తమ్ముడు. తిన్నావా? సుమంత్? తను నవ్వుతుందేమో అని. ఆ! శుభ సాయంత్రం నడిమక్క. శుభ సాయంత్రం తమ్ముడు. తిన్నావా? బువ్వ తిన్నావా? హ్మ్. తిన్నా తమ్ముడు. ఇంకా వదిలేయ్ రాజ్‌కుమార్. తిన్నా. నువ్వు తిన్నావా తమ్ముడు కార్తికేయ? బువ్వ తాగినవా? నీళ్ళు తిన్నా. <laughs> సూపర్. ఓకే. లైక్ ఇచ్చా. బాయ్. బాయ్. హాయ్ అక్క. Hi Shiva. Welcome to our live. ఆరోగ్యం బాగుందా అక్క? పెద్ద అక్క, బుల్లి అక్క నేను అడుగుతున్నా. ఇప్పుడు ఓకే తమ్ముడు. అక్క చేసింది ఈవినింగ్. రజితక్క చేసింది. చాలా సేపు మాట్లాడింది. హ్మ్. Shiva. 15th like. Thank you so much తమ్ముడు. శివ తమ్ముడు. శివ. హ్మ్. శివ. కాదు Pavani. Okay. Like, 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 like. Thank you. Thank you so much Karthikeya తిన్నావా? హ్మ్. Silver Santosh. Hi Santosh. Welcome to our live. Saritha ఎలా ఉంది? పిల్లలు బాగున్నారా Santosh? Support, support, support. Thank you. Thank you so much Rajasingh అన్న. మీకు ఛానెల్ ఉందా రాజసింగ్ అన్న మీకు? హాయ్ అక్క. బుజ్జి. పావనినే గదా! బుల్లి అక్క లైవ్‌లో చెప్పింది. అక్క ఏమైందక్క? హ్మ్. నైట్ అంతా వామిటింగ్స్ తమ్ముడు. గొంతు బాలేదు. నొప్పిగుంది. హ్మ్. 16th like. YouTube channel. Thank you so much. అమ్మమ్మ. రాజ్ మనోడు. మనోడే. Okay. Okay. Like, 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 like. లేదు నాకు channel. Okay. Raj Singh old friend మనకి నమ్మకస్తుడు. Okay. Okay Srikanth. Hi Balla Suma vlogs గారు. Hi Nitin. Welcome to our live. Hi అమ్మ బువ్వ తిన్నావా? ఎలా ఉన్నావు? బాగా ఉన్నావా? లైవ్ పెట్టి ఎంతసేపు అయింది? 20 మినిట్స్ అవుతుంది భాస్కర్ అన్న. సుమంత్ ఉన్నావా తమ్ముడు?
Hi post G. Rajini Telugu vlog. Hi అండి. Welcome to our live. 19th like done. Thank you so much Nitin. How are you sister? Fine అండి. మీరెలా ఉన్నారు? శేఖర్ తనది అర్థం కావట్లేదు. తిన్నా నడిమక్క. లస్సీలో అన్నం కలిపి తినేసాక్క. ఓకే. ఓకే తమ్ముడు. ఎవరు రేఖ చెల్లి చెప్పిందా? తను కూడా కాల్ చేసింది. రజితక్క చేసింది call. 17th like done. Thank you so much. Hi Reddy Geetha Reddy గారు. Welcome to our live. 21 like. Thank you so much. ఉన్నా అక్క. Please like like like. Thank you. Thank you so much. హ్మ్. Okay. Support live. Thank you so much Rajini గారు. హాయ్ అక్క. హాయ్ పొట్టి గారు. హాయ్. హాయ్ చెల్లి. 22 like. Thank you so much. Name ఏంటిరా? నిన్న ఏదో చెప్పినావు. అమ్మమ్మ ఫోటో చేంజ్ చేయి. దానిపైన కామెంట్స్ సరిగ్గా కనిపిస్తలేవు. బ్యాక్‌గ్రౌండ్ ఫుల్ థిక్‌గా ఉంది కదా! నీకు కనిపిస్తుంది అంటే ఓకే. మలయాళం. హ్మ్. ఇది కూడా అట్లనే ఉందేమో. చేంజ్ చేసి.